హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక నేనైతే బాగానే ఉన్నాను. ఇంక ఈరోజైతే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నాకు స్టవ్ అయితే క్లీన్గా ఉండాలి. స్టవ్ అయితే క్లీన్ చేసేసుకొని ఇంట్లో అయితే ఇంకా కసువులు కొడుతున్నాను. పిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఎన్నిసార్లు కసువు ఊడ్చినా కానీ మళ్ళీ మళ్ళీ కసువు వస్తూనే ఉంటుంది. నేనైతే రోజుకి 5-6 సార్లు ఊడుస్తాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి ఇంకా ఒక సింగిల్ ఎగ్ దోశ అయితే వేసుకొని తింటున్నాను అనమాట. తినేది టిఫిన్ ఏదైనా కానీ ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే కంపల్సరీ ఇంకా దోశ తిన్నా కానీ దోశలో అయితే ఎగ్ ఉండిద్ది, చపాతీ మీద కూడా అంతే ఉంటుంది. ఇంకా టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసేసి ఇంకా నేను ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంక నేను ఒక్కదాన్నే కదా, ఇంక ఈ సాయంత్రం దాకా వస్తాయి నాకు 2-3 సార్లకైనా. ఇంక తాగుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా టీ అయితే తాగేసాను. ఎంతైనా టిఫిన్ తిన్న ఎమ్మటే టీ తాగితే ఫ్రెష్గా ఉంటుంది కదా మైండ్ అయితే. ఇంకా పిల్లలకి అని చెప్పేసి ఇంకా మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మ్యాగీ తెచ్చి 2-3 రోజులు అవుతుంది. మ్యాగీ మ్యాగీ అని సంపుతున్నారు అసలుకి. ఇంక సర్లే ఇంక గోలంతా ఎందుకు, మ్యాగీ చేసిస్తే పోయిద్ది కదా అని ఇంకా పిల్లలకి మ్యాగీ అయితే చేస్తున్నా. ఏదైతే వద్దు తినకూడదు అది మంచిది కాదమ్మా అంటామో ఇంకా దాన్నే పట్టుబట్టి మరీ అడుగుతారనమాట. ఇంకా కొనుక్కోవటానికి అన్ని డబ్బులు తీసుకుంటారా, ఇంకా కంపల్సరీ ఇంక కొట్టుకెళ్ళి ఇంకా మా పెద్దమ్మాయి అయితే మ్యాగీ పట్టుకొచ్చుకునిద్ది ఇంకా వండి పెట్టు అని చెప్పేసి. ఇంకా మ్యాగీ అయితే ఉడుకుతుంది. ఇంకొక పక్క నేను కూరకైతే రెడీ చేసుకుంటున్నా. ఇంకా వంట కూడా చేసేద్దాంలని. ములక్కాయలు ఉన్నాయి, కట్ట అయితే 20 రూపాయలు తీసుకున్నారు. ఇంకా పొద్దున్న మార్కెట్లో తెచ్చాను. ఇంక ఇవే ఇంకా టమాటాలు వేసి వండుదాంలే అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేశాను. ఇంక తర్వాత కట్ చేయవచ్చులే అని చెప్పేసి ఇంకా మ్యాగీ అయితే ఉడికిందో లేదో అని చూస్తున్నాను అనమాట. ఇంక మ్యాగీ అయితే ఉడికిపోయింది. ఇంకా బియ్యం అయితే ఇంకా పోసాను. బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. కడిగి ఒక 10 నిమిషాలు నానితే అన్నం బాగా వచ్చిద్ది. మా ఇంట్లో మేము చికెన్ తర్వాత ఎక్కువ కోడిగుడ్లే అనమాట తినేది. నీసు ఎక్కువ తింటాము. అందుట్లో కూడా నీసులో కూడా ఎగ్స్ చికెన్ ఎక్కువ తింటాము, మటను చేపలు తక్కువే. ఇంక నేనైతే ములక్కాయలు టమాటాలు కోడిగుడ్లు రెండు కలిపి చేస్తున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ములక్కాయ కోడిగుడ్డు కూర అయితే. ఇంట్లో పని అంతా పూర్తిగా చేసుకొని ప్రశాంతంగా వంట చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఫస్ట్ లెగటంతోనే ఇంకా వంట కంటే కూడా అంట్లు బట్టలు అయితే ఇంకా పొద్దున్నే చేసుకుంటాను. తెల్లవారుజామునే లెగుస్తాను కదా, తెల్లవారుజామునే నాకు అంట్లు బట్టలు ఉతకటం అయిపోయిద్ది. ఇంకా పనిలో పని ఇంకా కూరగాయలు కట్ చేస్తే ఒక పక్క అన్నం కూడా పెట్టాను. ఇంకా అన్నం అయితే పొంగు వచ్చేసింది అనమాట, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తున్నాను కూరకని చెప్పేసి. ఇంకా అన్నం అయితే ఇంక చూడండి వేడివేడిగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం లైట్గా గంజి ఉంచితే సరిపోయిద్ది అనమాట. ఇక్కడ వంట నేను మొదలుపెట్టింది ఒకటి, చేసేది ఒకటి. ఫస్ట్ ఏమో ములక్కాయలు ఉన్నాయి కదా, ఇంకా కోడిగుడ్డు వండుదామని ఇంకా నేను ఈ కూరగాయలన్నీ కట్ చేశాను. ఇంకా తీరా ఇంకా మా ఆయన నుండి ములక్కాయలు వద్దు కోడిగుడ్డు కూరలోకి, ఉట్టి టమాటాను కోడిగుడ్డు కూర వండు ఇంకా బాగుంటుంది అని చెప్పేశారు. ఇంకా ఆయనకేం తెలుసు ఆ టేస్ట్. నిజంగా అసలు ములక్కాయ కూరలో కోడిగుడ్లు చాలా బాగుంటాయి. ఇంక సర్లే ఇంకా వాళ్ళు ఏది తింటే అది చేయాలి కదా అని చెప్పేసి ఇంకా కోడిగుడ్లు అయితే ఒక పక్క ఉడకబెడుతున్నాను అనమాట. ఇంక ఈలోపు స్టవ్ మీద బాండి డేక్షా పెట్టుకొని నూనె పోసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి. ఇంకా టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేసాను. టమాటాలు ఉప్పు పసుపు వేయకుండా ముందు 10 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టినాకే ఉప్పు పసుపు అనేది వేయాలి. తర్వాత బాగా మగ్గిద్ది అనమాట కూర అనేది. నాకైతే టమాటా కూర కోడిగుడ్డు కూర తింటాలే కానీ బంగాళదుంపలో కానీ ఇట్లా ములక్కాయలో కానీ కోడిగుడ్డు వేసుకొని తింటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇంకా చూడండి గ్రేవీ ఎలా అయిందో. ఇంకొక పావు శాతం అయితే కూర అయితే ఉడికిపోయిందనమాట. నాకైతే కూర వచ్చేసి ఇట్లా నూనెలో గ్రేవీగా ఏగినప్పుడే నాకు చాలా ఇష్టం. నీళ్ళు పోస్తే అంత ఇష్టం ఉండదు. మా ఇంట్లోనేమో ఇంకా ఆ కూర చారుగాను పులుసుగాను ఉండాలంటారు. నాకేమో ఫ్రై లాగా గ్రేవీ లాగా తినటం ఇష్టం అనమాట. సరేలే ఇంక ఇంట్లో అన్ని టేస్ట్లు ఒకలాగే ఉండవు కదా అని చెప్పేసి కొంచెం నీళ్ళు అయితే పోసాను అనమాట. ఇంకా నీళ్ళు కూడా ఇంకా కూర ఉడికేలోపు కొంచెం ఇనికిపోతే ఇంచుమించు. ఇంకా ఈలోపు కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇంకా కోడిగుడ్లు అయితే చెక్కు తీసేసాను. అసలు కాలిపోతున్నాయి. చల్లనీళ్ళు పోయాలన్నమాట కోడిగుడ్లు దించిన ఎమ్మటే, అప్పుడే చెక్కు బాగా వచ్చిద్ది. వేడి వేడి మీద కోడిగుడ్డు చెక్కు తీస్తే అసలు రాదు, కోడిగుడ్డు కోడిగుడ్డు వచ్చిద్ది. ఇంక అందుకనే ముందుగానే చల్లనీళ్ళు పోసి ఇంకా చల్లనీళ్ళల్లో వేసి పెంకులు అయితే తీసాను అనమాట.
వారంలో 2-3 వీడియోలన్నా తీద్దాము అనుకుంటా ఉంటా, రోజు మార్చి రోజైనా. కానీ నేను నాకు ఇంట్లో పని చేస్తూ నేనే తీసుకోవాలన్నమాట వీడియో అనేది. నాకు వేరే మరొకరంటూ తీసేవాళ్ళు లేరు, అంటే సపోర్ట్ లేరు. ఇంక అందువల్ల ఇంకా కుదిరినప్పుడే ఇంక అట్లా వీడియో అయితే తీస్తున్నా. ఇంకా టమాటా గ్రేవీ అయితే ఉడికింది కూర. ఇంకా ఈ ఒలిచిన గుడ్లు అయితే అందులో వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉప్పు కారం అనేది గుడ్డుకు కూడా పట్టిందంటే కూర అనేది చాలామందికి ఇష్టం. ప్రతి ఒక్కరి ఇంట్లో గుడ్డు తినేవాళ్ళు కంపల్సరీ ఉంటారు. మా ఇంట్లో ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.